దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నలభై ఆరవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఈ కీర్తన భాగాన్ని రాసిన వ్యక్తులు కోరాహు కుమారులు ఇది రాశారు. అద్భుతమైన కీర్తన. ఏమి రాశారు? దీన్ని వాళ్ళు ప్రభుని ఎలా స్తుతిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, కీర్తిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, మనము ఈ దినము నేర్చుకుందాం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ చూస్తూ ఉంటే దేవుని లేఖన భాగము రాస్తూ ఉంటాడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు అని రాస్తున్నాడు. దేవుడు మనకేమున్నాడు? ఆశ్రయము దుర్గమై ఉన్నాడు అని మొదటి విషయము చెప్తా ఉన్నాడు. రెండోది, ఆపత్కాలంలో ఆయన్నే నమ్ముకోదగిన సహాయకుడని ఈ మాటలు రాస్తూ ఉన్నారు. మరి వాళ్ళు రుచి చూశారు, వాళ్ళ రుచి చూశారు కాబట్టే అది తెలియపరుస్తున్నారు. మరి నీవు కూడా దేవుని యొక్క రుచిని చూస్తే నీవు కూడా ఈ మాట చెప్పగలుగుతావు. మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. దేవుడు నీకు ఆశ్రయముగా ఉంటాడు. ఎప్పుడో తెలుసా? ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు, ఆయన మాట వింటున్నప్పుడు, ఆయనకు లోబడుతున్నప్పుడు, ఆయన వాక్యాన్ని చదివి ధ్యానిస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు ఆశ్రయంగాను దుర్గమై ఉంటాడు. దావీదు కూడా అనేక సందర్భాల్లో కూడా దేవుడు నాకు ఆశ్రయము దుర్గమై ఉన్నాడు, నా కోట, నా కొండ, నా శైలము అని పద్దెనిమిదవ కీర్తన ద్వారా దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. రెండోది ఏంటంటే ఆపత్కాలములో అంటున్నాడు. ఎప్పుడైతే నీకు ఆపద వస్తుందో ఆపత్కాలములో నీ వారందరూ నిన్ను విడిచి వెళ్ళిపోతారు. యోబు జీవితంలో చూడండి, అనేకమైన ఆపదలు వచ్చాయి, అనేకమైన సమస్యలు వచ్చాయి, బాధలు వచ్చాయి, వ్యాధిలో పాలైపోయాడు. కానీ తన స్నేహితులు తనను ఏళన చేశారు, తన బంధువులు తన ఏళన చేశారు, సొంత అక్క చెల్లెళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతూ అతన్ని కృంగదీశారు. కానీ దేవుడు మాత్రము యోబును విడిచిపెట్టలేదు. ఎందుకంటే యోబు దేవుడంటే భయము భక్తి కలిగినాడు. యోబు చెడుతనాన్ని విసర్జించాడు, న్యాయవంతుడు, యథార్థవంతుడుగా ఉన్నాడు. కాబట్టే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. దావీదు కూడా తన వారందరూ విడిచిపెట్టారు, ఇంటివారు హింసిస్తున్నారు, గాయపరుస్తున్నారు. తను పరిపాలన చేస్తున్న ప్రజలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. చుట్టూన్న దేశాలు, అప్పుడు దావీదున్న చుట్టూ ఇస్రాయేల్ దేశం చుట్టూన్న దేశాలు కూడా వ్యతిరేకించారు. అనేకమైన అపాయాలు తీసుకొచ్చారు, ప్రమాదాలు తీసుకొచ్చారు. అయినా కూడా దేవుణ్ణి విడవలేదు. దేవుని సన్నిధానంలోకి వెళ్ళి తన బాధలు చెప్పుకున్నాడు. ఆపదొస్తున్నప్పుడు దేవుడు నమ్ముకోదైన సహాయకుడని దావీదు గుర్తెరిగాడు కాబట్టే దావీదు కూడా చెప్పగలుగుతున్నాడు. ఇక్కడ కోరాహు కుమారులు కూడా ఈ మాట చెప్తున్నారు, ఆపత్కాలంలో ఆయనే నమ్ముకోదగిన సహాయకుడు. గుర్తుంచుకోండి, ఆపత్కాలంలో ఆయనే నమ్ముకోదగిన సహాయకుడు. ఎందుకో తెలుసా? ఆయన దేవుడు నిన్ను ఆయన పోలిక చొప్పున చేసుకున్నాడు. నీవు ఆయన కుమారుడివి, ఆయన కుమార్తెవి, ఆయన ప్రజలివి. కాబట్టి నీవు ఇలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నాలాగనే ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే కృంగిపోతున్నావా? శ్రమలను చూసి కృంగిపోతున్నావా? బాధలను చూసి కృంగిపోతున్నావా? అప్పులను చూసి కృంగిపోతున్నావా? వ్యాధులు తగ్గట్లేవని కృంగిపోతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు శుభవార్త తెలియపరుస్తున్నాడు. దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఆయన నిన్ను ఆదరిస్తున్నాడు. నేను నీకు నమ్ముకోదగిన సహాయకుడనని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఇలాంటి గొప్ప దేవుని కలిగిన నీవు ఆయన సన్నిధానములో ప్రార్థన చేస్తున్నావా? ఆయన మీద ఆధారపడుతున్నావా? ఆయన వైపు చూస్తున్నావా? చూస్తే ఆపత్కాలములోనే నీకు నమ్ముకోదైన సహాయకుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆపద సంభవించడం నేను చెప్పట్లేదు, కానీ ఆపద వచ్చినప్పుడు నీకు సహాయం చేసే దేవుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. కాబట్టి ఆయన మీద నీవు ఆధారపడుతున్నప్పుడు ఖచ్చితంగా ఆయన నిన్ను విడిపించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే దేవుడు ఎవరు అంటే ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మీద నీవు ఆధారపడుతున్నప్పుడు ఖచ్చితంగా నీ శ్రమల నుంచి విడిపిస్తాడు, అన్నిటిలోంచి విడిపిస్తాడు. నూట ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం కూడా ఈ రీతిగా రాయబడింది. ఏంటంటే, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్రం. అక్కడ నమ్ముకోదైన సహాయకుడని కోరాహు కుమారులు చెప్తే, ఇక్కడ దావీదు గారి మాట రాస్తున్నాడు, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ముప్పై వచనం, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడు? ఆయన వారిని విడిపించెను, ఆయన వారిని నడిపించెను. చూసారా? విడిపించే దేవుడు, నడిపించే దేవుడు. కాబట్టి ఆయనకు నీవు కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన మీద ఆధారపడడం నేర్చుకుంటే నిన్ను ఖచ్చితంగా విడిపించే దేవుడు ఆయన్నే, నడిపించే దేవుడు ఆయన్నే, ఆశీర్వించే దేవుడు కూడా ఆయననే. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం. కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అయా, దేవుడు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయనే నమ్ముకోదైన సహాయకుడని నీ వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకే నీకు వందనాలు. ఈ వాక్యం మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా దైవమా, మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మీరే కృప చూపవలసిందిగా అడుగుచున్నాం. అయ్యా, మీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. విన్న మాటలకై మీకు స్తోత్రాలు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీవు విడిపించే దేవుడవు, నీవు నడిపించే దేవుడవు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభు, మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. వీరందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని విడిపించండి అయ్యా తండ్రి, ఆశీర్వదించండి. ఇంకా వినబోతున్న వారిని విడిపించండి, ఆశీర్వించండి. మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.